అందరికీ నమస్కారం. స్వాధ్యాయ కార్యక్రమంలో భాగంగా నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు అనే పుస్తకంలోని జ్ఞానాన్ని తీసుకుందాం. ఈ పుస్తకానికి సంపాదకుడు డేవిడ్ గాడ్మన్. దీనికి తెలుగులో అనువాదం చేసిన వారు పింగళి సూర్యసుందరం. ఈ పుస్తకాన్ని తిరువణ్ణామలైలోని శ్రీ రమణాశ్రమం వారు ప్రచురించారు. శ్రీ రమణాశ్రమం ప్రెసిడెంట్ విఎస్ రమణన్ గారు ఈ పుస్తకానికి రాసిన ముందు మాటను విందాం. భగవాన్ శ్రీ రమణ మహర్షి అరుణాచలానికి వేయించేయటం చారిత్రాత్మకమైన మహనీయమైన సంఘటన. ఇది పద్దెనిమిది వందల తొంభై ఆరులో జరిగింది. నిరుపమానమైన వారి బోధన అత్యధిక భాగం మౌనం ద్వారానే జరిగింది. సంభాషణ కన్నా అదే ఎంతో పాటవం కలిగి ఉండేది. అంతేకాక మహర్షి తమ వద్దకు వచ్చిన సాధకుల ప్రశ్నలకు కూడా సమాధానాలిచ్చేవారు. అసంఖ్యాకులు వారిని ఎన్నో ప్రశ్నలు అడిగేవారు. కరుణతో వాటికన్నింటికీ ఓపికగా శ్రీ భగవాన్ సమాధానాలిచ్చేవారు. వారి అనుగ్రహం ఈ విధంగా కూడా వ్యక్తమయ్యేది. మహర్షిని సాధకులు అడిగిన ప్రశ్నలు, వారిచ్చిన సమాధానాలు అనేక విషయాలను స్పృశించేవి. వీటినన్నిటినీ ఒక విషయక్రమంలో కూర్చి ఇంగ్లీషులో David Godman Be As You Are అనే పేరుతో ఒక సంకలనాన్ని ప్రచురించారు. ఆత్మ, ఆత్మవిచారం, గురువు, ధ్యానం, శరణాగతి, సమాధి ఇత్యాది అనేక విషయాల గురించి శ్రీ భగవాన్ ప్రవచనాలు ఒకచోట దొరుకుతాయి ఈ పుస్తకంలో. దీనికి తెలుగు అనువాదాన్ని శ్రీ భగవాన్ అరుణాచల ఆగమన శతవర్షమైన ఈ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురింపగలుగుతున్నందుకు మేమెంతో సంతోషిస్తున్నాం. తెలుగు పాఠకులకు ఈ పుస్తకం ఉపకరిస్తుందని విశ్వసిస్తున్నాము. విఎస్ రమణన్, ప్రెసిడెంట్, శ్రీ రమణాశ్రమం. విజయదశమి ఇరవై ఒకటి పది పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఈ పుస్తకాన్ని తెలుగులోకి అనువదించిన పింగళి సూర్యసుందరం గారు రాసిన అనువాదకుని నివేదనను విందాం. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. అనువాదకుని నివేదన. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలని ఒకచోట విషయక్రమంలో కూర్చిన ఈ గ్రంథాన్ని అనువదించటానికి నాకు అనుమతినివ్వటమే కాక పుస్తక ప్రచురణ బాధ్యతని కూడా స్వీకరించిన శ్రీ రమణాశ్రమ అధ్యక్షులకు కృతజ్ఞుణ్ణి. ఈ సత్కార్యాన్ని చేసే అవకాశాన్ని, శక్తిని నాకు అనుగ్రహించిన భగవాన్ శ్రీ రమణులకు శతసహస్ర వందనములు. ఆ కరుణామూర్తి పాదపంకజములకు భక్తితో ఈ గ్రంథాన్ని సమర్పిస్తున్నాను. పిఎస్ సుందరం.
ఉపోద్ఘాతం. పద్దెనిమిది వందల తొంభై ఆరులో పదహారు సంవత్సరాల యువకుడు ఏదో లోపలి ప్రేరణ వల్ల తన ఇంటిని విడిచి దక్షిణ భారత పుణ్యస్థలాలలో ఒకటైన అరుణాచలానికి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. అక్కడికి చేరగానే తన వద్దనున్న కొద్దిపాటి పైకాన్ని, ఇతర వస్తువులని విసర్జించి వేశాడు. ఈ ప్రయాణానికి కొంతకాలం ముందు అతనికి తన నిజతత్వం రూపరహితమైన సర్వవ్యాప్తమైన చైతన్యమేనన్న ఎరుక కలిగింది. ఆ ఎరుకలోనే అరుణాచలం చేరిన తరువాత లీనమైపోయాడు. ఆ నిమగ్నమవటం ఎంత తీవ్రమైనదంటే తన దేహాన్ని పురుగులు తొలిచివేస్తున్నా కూడా స్మారకం లేకపోయింది అతనికి. అట్లాగే తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించిన ఎరుక కూడా లేకపోయేది. ఆ విస్మృతి వల్ల ఎప్పుడో గాని ఏ ఆహారము తీసుకునేవాడు కాడు. శరీరం జీర్ణించిపోయింది. వేలిగోళ్లు, తలమీది కేశాలు బాగా వికృతంగా పెరిగిపోయాయి. ఈ స్థితిలో రెండు మూడు సంవత్సరాలు గడిచాయి. ఆ పిదప అతను భౌతిక తలం మీదకి నెమ్మదిగా తిరిగి రావటం మొదలుపెట్టాడు. ఈ భౌతిక పరివర్తనం కలిగినా తాను చైతన్య స్వరూపుడనే అన్న ఎరుక అతనికి జీవితాంతం వరకు నిలిచే ఉంది. దీనినే హైందవులు ఆత్మసాక్షాత్కారం అంటారు. అంటే విశ్వంలో అఖండము సర్వవ్యాప్తమునైన చైతన్యం తప్ప వేరే ఏమీ లేదని, ఆ చైతన్యాన్నే అభివ్యక్త రూపంలోనైనా అనభివ్యక్త రూపంలోనైనా అనుభవిస్తామని స్వానుభవం వల్ల గ్రహించటమన్నమాట. చైతన్యానికి అభివ్యక్త రూపం విశ్వం, అనభివ్యక్త రూపం కేవలం ఉనికి. సాధారణంగా ఇటువంటి జ్ఞానం ఎంతో నిష్ఠతో చేసిన ఆధ్యాత్మిక అభ్యాసాల వల్ల గాని లభించదు. కానీ ఈ యువకునికి అప్రయత్నంగా ఏ వాంఛ లేకుండా సంప్రాప్తించింది. ఆ యువకుని పేరు వెంకట్రామన్. మధురలో పినతండ్రి గారింట్లో ఉండగా అతనికి ఒకనాడు మృత్యు భయం విపరీతంగా కలిగింది. తాను నిజంగానే చనిపోయినట్టు నటించగా అతనికి తన నిజస్వరూపం స్పష్టంగా తెలియవచ్చింది. దానికి తన మనస్సుకి తన వ్యక్తిత్వానికి ఏమీ సంబంధం లేదని గ్రహింపు కలిగింది. ఇటువంటి అనుభూతులే ఇతరులకి కూడా కలిగినట్టు చెప్పుకుంటారు. కానీ అవి తాత్కాలికమైనవే. వెంకట్రామన్ విషయంలో మాత్రము ఆ అనుభూతి నిత్యమైనది, తిరుగులేనిదీను. అప్పటి నుండి తానొక ప్రత్యేకమైన వ్యక్తిని అనే భావం పోయింది, తిరిగి రాలేదు.
ఈ అనుభవం గురించి వెంకట్రామన్ ఎవ్వరికీ చెప్పలేదు. ఆరు వారాలు గడిచాయి. మామూలు విద్యార్థి వలనే మసులుకునేవాడు. కానీ ఈ నటన దుర్భరమై కుటుంబాన్ని విడిచి అరుణాచల పుణ్యస్థలానికి వెళ్ళిపోయాడు. అరుణాచలాన్ని ఎంచుకోవటానికి కారణం లేకపోలేదు. అతడెప్పుడూ అరుణాచలము భగవంతుడు ఒక్కటే అన్న భావంతో ఉండేవాడు. ఆ అరుణాచలము ఎక్కడో దేవలోకంలో కాక ఈ భూతలం మీదే ఉన్నదని తెలియగానే ఆశ్చర్యచకితుడయ్యాడు. హైందవులు ఆ పర్వతాన్ని శివరూపంగా ఆరాధిస్తారు. ఆ తరువాత ఎప్పుడో తనకి ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించింది ఆ పర్వతపు ఆధ్యాత్మిక శక్తేనని వారు చెప్పుకున్నారు. ఆ పర్వతమంటే ఎంతో ప్రీతి వారికి. పద్దెనిమిది వందల తొంభై ఆరులో అక్కడికి చేరినప్పటి నుండి పంతొమ్మిది వందల యాభైలో దేహం చాలించే వరకు ఆ కొండకి చేరువగా ఉండేవారు. ఎప్పుడూ ఒక్కనాడు కూడా కొండకి రెండు మైళ్ళ కంటే ఎక్కువ దూరంలో గడపలేదు. వారు ఆ పర్వతాన్ని ఆశ్రయించిన కొన్ని సంవత్సరాల తరువాత వారి ఆధ్యాత్మికత బయటికి ఒక జ్యోతి వలె ప్రసరింపజొచ్చింది. ఆ జ్యోతికి ఆకర్షితులై కొందరు ఆయన చుట్టూ చేరారు. ఆయన అధికాంశం మౌనంగానే ఉండేవారు. కానీ బోధనలని కూడా మొదలుపెట్టారు. ఆయన పవిత్రతను చూసి ముగ్ధుడై వారి తొలి అనుచరులలో ఒకరు ఆయనకి భగవాన్ శ్రీ రమణ మహర్షి అని నామకరణం చేశారు. ఆ పేరు అందరికీ నచ్చింది, జగత్ ప్రసిద్ధమైంది. ఆయన ఆ రోజులలో ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అందువల్ల వారి బోధనలు విశిష్టమైన రీతిలో కొనసాగేవి. వారు మాట్లాడకపోయినా మౌనంగానే ఏదో ఒక శక్తిని వెదజల్లేవారు. అది అనుచరుల మనస్సులను నిశ్చలమనర్చేది. ఒక్కొక్కసారి వారి వలనే అనుచరులు కూడా సమాధి స్థితిని అనుభవించేవారు. తరువాతి రోజులలో వారు మాటల ద్వారా బోధించిన వారి మౌన బోధన గ్రహింపగలిగిన వారికి లభ్యమవుతూనే ఉండేది. ఆ మౌనమే తన బోధనలకు ప్రత్యక్షమైన సాంద్రమైన రూపమని శ్రీ రమణులు అనేవారు. ఆ మౌనాన్ని అర్థం చేసుకోలేని వారి కోసమే తాను మాటల ద్వారా బోధన సలుపుతాను అనేవారు. దీనిని బట్టి వారు మౌనానికి ఎంత ప్రాధాన్యమిచ్చేవారో తెలుస్తోంది. రోజులు గడుస్తున్న కొద్దీ వారింకా విఖ్యాతులయ్యారు. వారి చుట్టూ ఒక ఆశ్రమం వెలిసింది. వేల వేలు మంది వారి దర్శనానికి వచ్చేవారు. భారతదేశమంతటిలో పరమ పవిత్రమైన ఆరాధ్యులైన ఋషిగా ప్రసిద్ధులైనారు. వారి సమక్షంలో లభించే శాంతికి ఆకర్షితులైన వారు కోకొల్లలు. కొందరు సాధకులకు ఇచ్చే బోధనల కోసం వచ్చేవారు.
ఇంకా కొందరు తమ సమస్యలను వారికి నివేదించుకోవటానికే వచ్చేవారు. ఏ కారణం చేత వారి దగ్గరకు వచ్చినా అందరూ వారి నిరాడంబరతకి, వినమ్రతకి మంత్రముగ్ధులయ్యేవారు. ఆయన అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉండేవారు. నలుగురితో బాటే ఆయన కూడా ఒక హాలులో కూర్చునేవారు, పడుకునేవారు. వారి ఆస్తి అంతా కౌపీనం, కమండలం, చేతికర్ర అంతే. తనని ఎందరో భగవంతునిగా ఆరాధించినా తననొక ప్రత్యేకమైన వ్యక్తిగా పరిగణించటాన్ని ఒప్పుకునేవారు కారు. ఆశ్రమంలో ఇతరులతో సరిసమానంగా పంచుకోలేని దాన్ని ఎప్పుడూ స్వీకరించేవారు కారు. నలుగురూ చేసే పనులలో పాలు పంచుకునేవారు. ఉదయాన మూడు గంటలకే మేల్కొని ఆశ్రమవాసులకి వంట ఏర్పాటుకి సంబంధించిన పనులలో నిమగ్నమైపోయేవారు. వారి సమతాభావం అపూర్వం. వారి దర్శనార్థం ఎవరు వచ్చినా అందరికీ ఒకే విధమైన మర్యాద, ఆదరణ దొరికేవి. ఆ వచ్చేవారు ప్రముఖులైనా, పామరులైనా, ఆఖరికి జంతువులైనా సరే. వారి ఉదార వైఖరి ఆశ్రమంలోని వృక్షాల పట్ల కూడా వ్యక్తమయ్యేది. మొక్కల పువ్వులను గాని ఆకులను గాని త్రుంచటం మంచిది కాదు అనేవారు. ఏ చెట్టు నుండైనా కాయనో పండునో కోయవలసి వస్తే ఆ చెట్టుకి సాధ్యమైనంత తక్కువ బాధ కలిగేటట్టు చూడాలి అనేవారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది వందల యాభై వరకు ఆశ్రమానికి కేంద్రం శ్రీ రమణుల గది. వారు అక్కడే పరుండేవారు, అక్కడే కొలువు తీర్చేవారు. తమ ఆధ్యాత్మిక శక్తిని వెదజల్లుతూ ఒక మూల కూర్చునేవారు. దానితో పాటు ఎక్కడెక్కడ నుంచో వచ్చిన వారి ప్రశ్నలకి సమాధానాలు కూడా ఇస్తూ ఉండేవారు. ఎప్పుడో గాని ఆ సమాధానాలని వ్రాసి ఇచ్చేవారు కారు. అందువల్ల ఆ సమాధానాలన్నీ నోటి మాటలుగానే మిగిలిపోయాయి. కానీ వారి జీవితకాలంలోనే అప్పటి వివరాలు వ్రాసిపెట్టి ఉంచారు కొందరు. వారి బోధనలకు సంబంధించిన మూల రచనలు ఇవే. వారి బోధనలు సంస్థితమైనదల్లా చైతన్యమే అన్న ప్రత్యక్ష జ్ఞానం నుంచి సాధికారంగా వెలువడినవే. అందువల్ల వారు ఏమి చెప్పినా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని, నిజస్వరూపాన్ని ఎరగాలని అనేవారు. వారు బోధించిన ఆ మహోన్నత స్థాయిని ఎక్కువ మంది అర్థం చేసుకోలేకపోయేవారు. అందువల్ల పరిమిత జ్ఞానం కలవారికి సుబోధకమయ్యేటట్టు వారు తమ బోధనలను మలచేవారు. ఈ కారణంగా వారి బోధనలలో వివిధ స్థాయిలను గమనిస్తాం. మాటలలో చెప్పగలిగినంత వరకు ఉన్నదల్లా చైతన్యమే అని చెప్పేవారాయన. ఈ విషయం అంతుపట్టని వాళ్ళకి ఆ సత్యాన్ని కనుమరుగు చేస్తున్నది మనస్సు కల్పించే పరిమితులేనని, ఆ భావాలను తొలగించుకుంటే సత్యం విదితమవుతుందని చెప్పేవారు.
చాలామందికి పరిమిత దృక్పథం అలవాటైపోవటం వల్ల శ్రీ రమణుల అత్యున్నత స్థాయి బోధనలు కేవలం సైద్ధాంతికంగానే తోచేవి. ఈ సత్యాన్ని గ్రహించాలంటే దీర్ఘకాలపు ఆధ్యాత్మిక అభ్యాసాలని కొనసాగించాలనే భావనని తొలగించుకోమనేవారు ఆయన. శ్రీ రమణులు అటువంటి వారి కోసం ఒక కొత్త పద్ధతిని చెప్పేవారు. తమపై అవధానాన్ని కలిగించుకోమనేవారు. దీనికి ఆత్మవిచారము అన్న పేరు పెట్టారు వారు. ఈ అభ్యాసం గురించి తరచూ గట్టిగా చెప్పేవారు శ్రీ రమణులు. అందువల్ల వారి బోధనలో ఇది ప్రధానమైన అంశమని చాలామంది అనుకోవటం కూడా కద్దు. అయినా దీనితో సంతృప్తి చెందక ఇతర మార్గాల గురించి, ఏవేవో సిద్ధాంతాల గురించి వారిని ఎందరో అడుగుతూ ఉండేవారు. అటువంటి వారికి శ్రీ రమణులు ఉచిత రీతిని సమాధానాలిచ్చేవారు. అటువంటి సమయాలలో తాత్కాలికంగా తమ కేవల దృక్పథాన్ని పక్కకు పెట్టేవారు. తమ పృచ్ఛకుల అపోహలను అంగీకరిస్తున్నట్టు పైకి కనబడినా ఈ విధంగానైనా తమ అసలైన బోధన వైపు వాళ్ళు మళ్ళుతారేమోనని వారి ఉద్దేశం. వివిధ దృక్పథాలను ఒప్పుకుంటున్నట్టు వారి బోధనలు కనబడటం వల్ల ఆ బోధనలలో పరస్పర వైరుధ్యం చోటు చేసుకున్నట్టు కనబడుతుంది. వ్యక్తిగతమైన ఆత్మ అంటూ లేదని ఒకరితో చెప్పేవారు. మరొకరితో వ్యక్తిగతమైన ఆత్మ ఎట్లా పనిచేస్తుందో, కర్మని ఎట్లా పేర్చుకుంటుందో, మళ్ళీ ఎట్లా పునర్జన్మ నొందుతుందో చెప్పేవారు. వారి వారి దృక్పథాల నుంచి ఎవరికి వారికే ఈ రెండూ నిజమేననిపించే అవకాశం ఉంది. కానీ ఈ రెంటిలో మొదటిదే శ్రీరమణుల బోధనని నిజంగా వెల్లడి చేస్తుంది. వారు పరస్పర విరుద్ధాలైన మాటలను ఎన్నింటిని చెప్పినా వారికి ఒకే ఒక ప్రమాణం, ఉన్నదల్లా ఒకే ఒక చైతన్యం అన్నదే. ఏ వాక్యమైనా ఈ భావం నుంచి కొంచెం అటూ ఇటూ జరిగితే ఆ మేరకు ఆ వాక్యం సత్యం నుంచి కొంచెం జరిగిందనే అనుకోవచ్చు. మాస్టర్స్, ఉపోద్ఘాతంలో మిగతా భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.